Jyotirao Phule జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి గారు నూజివీడు నియోజకవర్గంలో ఆగిరిపల్లి గ్రామానికి రాబోతా ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం తరపున జయంతి ఉత్సవాలు నిర్వహించబోతా ఉన్నారు. ప్రత్యేకంగా బలహీన వర్గాలకి సంబంధించిన కార్యక్రమాలు, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీస్ కానివ్వండి, వాళ్ళ జీవనోపాధికి ప్రభుత్వం ఇస్తున్న ఆర్థిక సహాయాలు కానివ్వండి, అవన్నీ కూడా ప్రతిబింబించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు పర్టికులర్గా ఈ కార్యక్రమం సందర్భంగా చేతి వృత్తులు చేసుకునే వారి పని స్థలాలను, వర్క్ స్పేస్ని కూడా విజిట్ చేయాలని చెప్పేసి చెప్పారు. అందుకని ఒక బార్బర్ షాప్కి, అదేవిధంగా క్యాటిల్ షీప్ షెడ్కి ఆయన ప్రత్యేకంగా వెళ్ళి ఆ యజమానులతో, ఆ వృత్తి చేసుకునే వాళ్ళందరితో కూడా సంప్రదించాలని, వారితో మాట్లాడాలని, వారి సమస్యలు కష్ట సుఖాలు తెలుసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మరి ఆదేశించడం జరిగింది. అందుకే నాగిరిపల్లిలో ఈ రెండు పని స్థలాలకు కూడా ముఖ్యమంత్రి గారు విజిట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఈ మీటింగ్ ప్రాంగణంలో కుల వృత్తులు, శాలివాహనులు ఏ విధంగా కుండలు చేస్తారు, వారు ఎదుర్కొనే సమస్యలు ఏమిటి, అదేవిధంగా రజక సోదరులు వృత్తిలో చేసుకునే సమస్యల గురించి, అదేవిధంగా కంసాలీలు ఏదైతే బంగారు పని చేస్తారో వారి పని ప్రతిబింబించే విధంగా కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టాలని చెప్పేసి నిర్ణయించాం. ఆయా స్టాల్స్కి వెళ్ళి మరి ముఖ్యమంత్రి గారు వారి వారి సమస్యల్ని, పనిలో వారు ఎదుర్కొంటున్న సమస్యల్ని, వారు ప్రభుత్వం నుంచి ఆశిస్తున్న సదుపాయాలను కూడా వాటి గురించి కూడా చర్చించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా పనిముట్లు అయితే ఉంటాయో ఇక్కడ కొంతమందికి కూడా పంపిణీ చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. మరి ఏదైతే మరి ఆదరణ పథకం కింద ప్రభుత్వం బీసీలకి రుణాలు ఇవ్వబోతా ఉందో, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి రాక సందర్భంగా ఈ మండలానికి ప్రత్యేకంగా ఆగిరిపల్లికి అదనంగా ఒక 100 మందికో లేకపోతే 50 మందికో అదనంగా రుణాలు ఇవ్వమని కూడా మరి రిక్వెస్ట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి దీంతో పాటు మరి నియోజకవర్గ రిప్రజెంటేటివ్గా ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాటి పరిష్కారానికి కూడా వారి సహాయాన్ని, వారి ఆశీస్సులను కోరటం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ కార్యక్రమానికి అందరూ కూడా మరి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను వారందరూ కూడా కోరుకుంటున్నాను.